హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీ ఫ్రెండ్ వసుంధరాదేవి. నేను మేము ఒకటి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసాము కడపలో. కడప కాజీపేట మండలం సుంకేసుల బైపాస్ కమలాపురం రోడ్డు. మూడు ఫ్లోర్ మూడు ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ చేసాము. అది కొంచెము ఈఎంఐ నలభై లక్షలు తెచ్చాము. అందులో వచ్చేసి పద్దెనిమిది వేలే కిరాయి వస్తుంది. ఇంకా కొంతమంది చేతి నుంచి వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా అక్కడక్కడ వచ్చేసి ఈఎంఐలు ఉన్నవి. అన్నీ కష్టంగా ఉంది కాబట్టి అమ్మాలనుకుంటున్నాము. ఎవరైనా కావాలంటే కోటిన్నర చెప్తున్నాను. ఒకవేళ కావాలని వస్తే కనుక దాన్ని బట్టి ఒక ఐదు లక్షలు పది లక్షలు అటు ఇటు సేల్ చేస్తాము, అమ్మేస్తాము. ఎవరైనా కావాలంటే కనుక కడప జిల్లా కాజీపేట మండలం సుంకేసుల బైపాస్ సాయి తేజ స్కూల్ దగ్గర వెళ్ళి చూడొచ్చు. ఒకటి డూప్లెక్స్ ఉంటుంది, మూడు త్రిబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. అదే డూప్లెక్స్ దగ్గర మెట్లకు డోర్ వేస్తే రెండు డబల్ బెడ్రూమ్లు, రెండు సింగిల్ బెడ్రూమ్లు ఉంటాయి. కార్నర్ బిట్ ఉంటుంది. మా బైపాస్ రోడ్డు మంచిగానే పల్లెలకు పోయే రోడ్డు, బిజినెస్కుని బాగా నడుస్తుంది అండి. ఎవరికైనా కావాలంటే కనుక phone number six three zero five three zero six eight one three. House అని హౌస్ అని వాట్సాప్లో పెట్టి ఫోన్ చేయండి. మేము గుర్తుపడతాము, ఫోన్ చేస్తాము. ఎవరు కొత్త నెంబర్ అనేసి మళ్ళీ ఎత్తుతామో ఎత్తలేమో. అందువలన ఇల్లు కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుందండి. ఇద్దరు ఇంజనీర్లతో ప్లానింగ్ చేయించాము. కార్ పార్కింగ్ కొని రెండు మూడు కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ బయట సెటర్స్ పెట్టుకోవచ్చు. బిజినెస్ కొని బాగా నడుస్తుందండి. ఇప్పుడు మాకు కొంచెం అవసరం ఉండి సేల్ చేస్తున్నాం, లేకపోతే చాలా బాగుంటుందండి ఇల్లు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీ ఫ్రెండ్ వసుంధరాదేవి. నేను మేము ఒకటి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసాము కడపలో. కడప కాజీపేట మండలం సుంకేసుల బైపాస్ కమలాపురం రోడ్డు. మూడు ఫ్లోర్ మూడు ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ చేసాము. అది కొంచెము ఈఎంఐ నలభై లక్షలు తెచ్చాము. అందులో వచ్చేసి పద్దెనిమిది వేలే కిరాయి వస్తుంది. ఇంకా కొంతమంది చేతి నుంచి వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా అక్కడక్కడ వచ్చేసి ఈఎంఐలు ఉన్నవి. అన్నీ కష్టంగా ఉంది కాబట్టి అమ్మాలనుకుంటున్నాము. ఎవరైనా కావాలంటే కోటిన్నర చెప్తున్నాను. ఒకవేళ కావాలని వస్తే కనుక దాన్ని బట్టి ఒక ఐదు లక్షలు పది లక్షలు అటు ఇటు సేల్ చేస్తాము, అమ్మేస్తాము. ఎవరైనా కావాలంటే కనుక కడప జిల్లా కాజీపేట మండలం సుంకేసుల బైపాస్ సాయి తేజ స్కూల్ దగ్గర వెళ్ళి చూడొచ్చు. ఒకటి డూప్లెక్స్ ఉంటుంది, మూడు త్రిబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. అదే డూప్లెక్స్ దగ్గర మెట్లకు డోర్ వేస్తే రెండు డబల్ బెడ్రూమ్లు, రెండు సింగిల్ బెడ్రూమ్లు ఉంటాయి. కార్నర్ బిట్ ఉంటుంది. మా బైపాస్ రోడ్డు మంచిగానే పల్లెలకు పోయే రోడ్డు, బిజినెస్కుని బాగా నడుస్తుంది అండి. ఎవరికైనా కావాలంటే కనుక phone number six three zero five three zero six eight one three. House అని హౌస్ అని వాట్సాప్లో పెట్టి ఫోన్ చేయండి, మేము గుర్తుపడతాము, ఫోన్ చేస్తాము. ఎవరు కొత్త నెంబర్ అనేసి మళ్ళీ ఎత్తుతామో ఎత్తలేమో. అందువలన ఇల్లు కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుందండి. ఇద్దరు ఇంజనీర్లతో ప్లానింగ్ చేయించాము. కార్ పార్కింగ్ని రెండు మూడు కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ బయట సెటర్స్ పెట్టుకోవచ్చు. బిజినెస్ కానీ బాగా నడుస్తుందండి. ఇప్పుడు మాకు కొంచెం అవసరం ఉండి సేల్ చేస్తున్నాం, లేకపోతే చాలా బాగుంటుందండి ఇల్లు.